అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తిక్. russia ukraine మధ్య యుద్ధం ఇక ముగిసింది, చర్చల దశలో ఉంది అనుకుంటున్న సమయంలోనే మళ్ళా రీస్టార్ట్ అయింది. దానికి కారణం ఉక్రెయిన్ russia మీద చేసినటువంటి అతిపెద్ద దాడి. అతిపెద్ద దాడి అని నేను ఎందుకు అంటున్నానంటే, russia ukraine యుద్ధం స్టార్ట్ అయిన తర్వాత russia మీద ఉక్రెయిన్ చేసిన అతిపెద్ద దాడిదే. దాదాపుగా అనేక ఎయిర్ బేసులు russia లోపల ధ్వంసమైనాయి. నలభై రెండు రష్యన్ యుద్ధ విమానాలు పూర్తిగా ధ్వంసమైనాయి అంట. నలభై రెండు యుద్ధ విమానాలు ధ్వంసమైన వాటి ఖర్చు కానీ, ఎయిర్ బేసులు ధ్వంసమైన వాటి ఖర్చు కానీ, మొత్తంగా russia కలిగిన నష్టం అరవై లక్షల కోట్లు అంట. అరవై లక్షల కోట్లు అంటే ఎంత పెద్ద నష్టం మీరే ఊహించండి. russia మునిపెన్నడూ కూడా ఇంత పెద్ద నష్టాన్ని చవి చూడలేదు. ఇప్పుడు russia రగిలిపోతూ ఉంది, ఉక్రెయిన్ మీద ప్రతిదాడులు చేస్తూ ఉంది, మిసైల్స్తో విరుచుకుపడతా ఉంది. ఇప్పటికీ పద్నాలుగు మంది ఉక్రెయిన్ సైనికులు చనిపోయారు అని ఇంటర్నేషనల్ మీడియా ఇంటర్నేషనల్ మీడియాలో కథనాలు వస్తూ ఉన్నాయి. అంటే పరిస్థితి ఏ దశలో ఉందో అర్థం చేసుకుంది. ఇప్పుడు russia ఉక్రెయిన్ మీద మాత్రమే కాదు, యూరోప్ మీద రగిలిపోతూ ఉంది, అమెరికా మీద రగిలిపోతూ ఉంది. యూరోప్ అండదండలతోనే ఉక్రెయిన్ ఈ దాడి చేసి ఉండొచ్చు అని చెప్పేసి russia అనుకుంటుంది. russia అధ్యక్షుడు పుతిన్ యూరోప్ మీద అనుమానాలు వ్యక్తం చేస్తున్నాడు, అమెరికా మీద కూడా అనుమానాలు వ్యక్తం చేస్తున్నాడు. ఈ మధ్య అమెరికా ట్రంప్ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రో russia స్టాండ్ తీసుకొని, ప్రో పుతిన్ స్టాండ్ తీసుకున్నప్పటికీ కూడా పైకి అలా మాట్లాడుతూ లోపల ఉక్రెయిన్ సపోర్ట్ చేస్తూ ఉన్నాడు. ఉక్రెయిన్ సపోర్ట్ ఉండటం వల్ల ఇంత పెద్ద దాడి చేసిందని చెప్పేసి పుతిన్ అనుమానిస్తూ ఉన్నాడు. ఒకవేళ అనుమానాల ప్రకారం కేవలం ఉక్రెయిన్ మీద మాత్రమే కాకుండా యూరప్ మీద కూడా పుతిన్ కనుక దాడులకు ప్రకటిస్తే అది ప్రపంచ యుద్ధంగా మారేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే రష్యాకి సపోర్ట్గా చైనా వచ్చే అవకాశం ఉంటుంది, ఉక్రెయిన్కి సపోర్ట్గా యూరప్కి సపోర్ట్గా అమెరికా వచ్చే అవకాశం ఉంటుంది. ఇది మూడో ప్రపంచ యుద్ధంగా మారే అవకాశం కూడా ఉండొచ్చు అని చెప్పేసి అనేక మంది చెప్తా ఉన్నారు. ఇప్పుడు russia న్యూక్లియర్ బాంబులు వదులుతుంది ఉక్రెయిన్ మీద అనేటువంటి వార్తలు కూడా పెద్ద ఎత్తున వస్తూ ఉన్నాయి. అంటే అణుయుద్ధానికి russia తెరలేపింది. russia దగ్గర పెద్ద పెద్ద అణుబాంబులు ఉన్నాయి. ఎందుకంటే ఈ ప్రపంచంలో అత్యధిక అణు సంపద ఉన్నటువంటి దేశంలో russia మొట్టమొదటి దేశం, తర్వాత అమెరికా. కాబట్టి ఇలా russia అణుయుద్ధానికి తెరలేపబోతోంది, నాకు ఇంత పెద్ద నష్టం చూపిస్తావా, నీ సంగతి తేలుస్తాని ఉక్రెయిన్ సంగతి తేల్చడానికి russia సిద్ధమైంది అనేటువంటి వార్తలు కూడా పెద్ద ఎత్తున సర్క్యులేట్ అవుతున్నాయి. మామూలుగా అణు పరీక్షలు చేసేవాళ్ళు, న్యూక్లియర్ బాంబులు తయారు చేసే వాళ్ళకు ఉన్నటువంటి ఒక స్పెసిఫిక్ రూల్ ఏంటంటే not first use, మనం ఫస్ట్గా వాడకూడదు అని చెప్పేసి ఒక కండిషన్ ఉంటుంది. ఇప్పుడు ఆ కండిషన్ని russia పక్కన పెట్టబోతుంది. russia అనే మొట్టమొదటిగా అణుబాంబుల్ని ఉక్రెయిన్ మీదకు వదలబోతుంది అనేటువంటి చర్చ కూడా సాగుతోంది. అణుబాంబులు ఎంత ప్రమాదకరమైనంటే హిరోషిమా, నాగసాకి పట్టణాల గురించి మనం వార్తల్లో చరిత్రలో విన్నాం కదా గతంలో. ఇప్పటికీ ఆ హిరో రెండో ప్రపంచ యుద్ధంలో హిరోషిమా, నాగసాకి దా పట్టణాల మీద అప్పట్లో అణుబాంబులు వేశారు. ఇప్పటికీ అక్కడ మొక్క కూడా మొలవదు, మొక్క కూడా మొలవదు.
అంత దారుణ సిచ్యువేషన్. ఇన్ని దశాబ్దాల తర్వాత కూడా ఇంకా అక్కడ ప్రభావం తీవ్రంగా ఉంటుంది. ఆ సరిహద్దుల్లో ఎవరైనా మనుషులు బతికి పిల్లల్ని కన్నాలంటే వాళ్ళు అవటి వాళ్ళుగా అంగవైకల్యం ఉన్న వాళ్ళుగా పడతారు. అక్కడ మనుషులంతా ప్రాబ్లమ్స్తోనే ఉంటారు. అంత దారుణమైనటువంటి స్థితి. ఆ రోజులో కొన్ని వందలాది వేలాది మంది చనిపోయారు ఆ అణుదాడుల్లో. ఇవాళ అలాంటి అణుదాడి మళ్ళీ ఇంతవరకు ప్రపంచంలో రాలేదు, మళ్ళీ ఇప్పుడు రాబోతుంది అనేటువంటి వార్తలు కూడా మనం వింటా ఉన్నాం. ఇదంతా పక్కన పెడితే ఇక్కడ ఉక్రెయిన్ చేసిన ప్లానింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ఇప్పుడు బయటకు వస్తుంది. పద్దెనిమిది నెలలుగా ప్లాన్ చేసింది అన్న ఇంత పెద్ద దాడి చేయడానికి రష్యా మీద. పద్దెనిమిది నెలలుగా డ్రోన్లు, ఫస్ట్ డ్రోన్లు నలభై వేలు అటు ఒక్కో డ్రోన్ కాస్ట్, దాదాపు నూట పదిహేడు డ్రోన్లు రష్యా లోపలికి పంపించింది ఉక్రెయిన్. ఎలా పంపించగలిగింది? సముద్ర మార్గాలు షిప్పుల ద్వారాట, తర్వాత కంటైనర్ల ద్వారా, రోడ్డు మార్గాలు, రకరకాల ప్రయత్నాల ద్వారా నూట పదిహేడు డ్రోన్లు. ఏదో రష్యా సరిహద్దు గ్రామాల్లోకి పంపడం, సరిహద్దు ప్రాంతాల్లోకి పంపడం కాదు, రష్యా లోపల కొన్ని వేల కిలోమీటర్లకు పంపగలిగింది. కొన్ని రష్యా లోపల కొన్ని వేల కిలోమీటర్ల లోపలికి ఉక్రెయిన్ డ్రోన్లు వెళ్ళాయి. దాదాపు నూట పదిహేడు పోయాయి. ఒక్కొక్క డ్రోన్ కాస్ట్ నలభై వేలు అంట. అంటే ఉక్రెయిన్ పెద్ద ఖర్చు పెట్టింది కూడా లేదు. తక్కువ ఖర్చుతో రష్యాకి అతిపెద్ద నష్టాన్ని చేకూర్చింది ఉక్రెయిన్. ఇక్కడ నూట పదిహేడు డ్రోన్లు, ఒక్కొక్క డ్రోన్ కాస్ట్ నలభై వేలు. మీరు లెక్కేసుకోండి ఎంత వస్తుందో. అంత తక్కువ ఖర్చుతో రష్యాకి అరవై లక్షల కోట్ల నష్టం వచ్చింది. డ్రోన్లు పంపించి ఆ డ్రోన్లని రష్యా ఎయిర్ బేసుల దగ్గరలో ఉండేటట్టు చూసుకోగలిగి, అంటే స్లీపర్ సెల్స్ని పెట్టుకుంది. రష్యాలో ఉక్రెయిన్కి సపోర్టెడ్గా ఉన్నటువంటి స్లీపర్ సెల్స్ని పెట్టుకుంది. స్లీపర్ సెల్స్ని పెట్టుకొని, అంటే కోవట్లు, వారు రష్యాలోనే ఉంటారు, రష్యాకి అనుకూలంగా ఉన్నట్టే ఉంటారు, కానీ ఉక్రెయిన్కి సమాచారం ఇస్తూ ఉంటారు, ఉక్రెయిన్కి సహాయం చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు కొంతమంది పెట్టుకుంది. అలాంటి వాళ్ళు కొంతమంది పెట్టుకొని రష్యా ఎయిర్ బేసుల దగ్గర ఉక్రెయిన్ డ్రోన్లు సరి ఆ సరిహద్దులో ఉండేటట్టు చూసుకొని ఒక్కసారిగా దాడికి మొన్నటి రోజున ప్లాన్ చేసింది. ఒక్కసారిగా దాడికి రష్యా ఊహించలేదు ఇలా దాడి నా మీద జరుగుతుంది అని చెప్పేసి. ఒక్కసారిగా దాడి చేసి దాదాపు నలభై రెండు రష్యన్ యుద్ధ విమానాలను, ఎయిర్ బేస్లను ధ్వంసం చేసినటువంటి పరిస్థితి. మొత్తంగా మూడు టైం జోన్లలో దాడి జరిగిందంట. మూడు టైం జోన్లు అంటే ఎంత పెద్ద నష్టం వచ్చు, ఎంత పెద్ద ప్రమాదమో, ఎంత పెద్ద దాడో మీరే ఆలోచించండి. ఎంత పెద్ద ప్లానింగో కూడా మీరే ఆలోచించండి. అంటే ఒకే ఏరియాలో కాదు, మూడు వేరు వేరు చోట్ల మూడు టైం జోన్లు. రష్యా అనేది చాలా పెద్ద దేశం, మూడు డిఫరెంట్ టైమింగ్స్ ఆ దేశంలోనే. అంటే ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క టైమింగ్ ఉంటుంది కదా రష్యా. అది మన అమెరికాలో కూడా చూస్తూ ఉంటాం, యూరోప్లో కూడా చూస్తూ ఉంటాం అలాంటి పరిస్థితిని. అలానే రష్యాలో కూడా అలాంటి పరిస్థితి. మూడు వేరు వేరు టైం జోన్లలో దాదాపు ఒకే టైంలో అనేక చోట్ల దాడికి పాల్పడేటువంటి పరిస్థితి. దాదాపు అరవై లక్షల కోట్ల రూపాయలు రష్యాకి నష్టం వచ్చినటువంటి పరిస్థితి. ఇక రష్యా ఇందా నేను చెప్పినట్టు రగిలిపోతూ ఉంది, రగిలిపోతూ ఉంది. ఇంత పెద్ద నష్టం గతంలో ఎప్పుడూ రష్యా చవి చూడలేదు. అంత పెద్ద దాన్ని చిన్న ఉక్రెయిన్ నుంచి రష్యా ఎదుర్కొంది. కానీ ఇక్కడ ఉక్రెయిన్ చేసిన ప్లానింగ్ మాత్రం మనం ఖచ్చితంగా మాట్లాడుకొని తీరాలి. పద్దెనిమిది నెలల ప్లానింగ్, పద్దెనిమిది నెలల శ్రమ.
పద్దెనిమిది నెలల ప్రయత్నం సఫలీకృతమైంది. రష్యా అతలాకుతలం అయిపోయింది. కాకపోతే ఇది ఒక్క ఉక్రెయిన్ చేసిందని రష్యా భావించట్లేదు. పక్కన యూరప్ ఉంది, పక్కన అమెరికా ఉంది. ఎందుకంటే రష్యా మొదటి నుంచి వాదిస్తుంది, ఉక్రెయిన్ సొంతంగా యుద్ధం చేయట్లేదు, నాటో దళాల దళాల ద్వారా, అమెరికా సహాయం ద్వారా, అమెరికా ఇస్తున్న ఆయుధాల ద్వారా, యూరప్ చేస్తున్న సహాయం ద్వారా మాత్రమే ఉక్రెయిన్ ఇన్నాళ్ళుగా మా మీద పోరాటం చేస్తుంది. మేము ఒక్క ఉక్రెయిన్ మీద యుద్ధం చేయట్లేదు, అమెరికా మీద యుద్ధం చేస్తున్నాం, యూరప్ మీద యుద్ధం చేస్తున్నాం, అంత అన్ని దేశాలతో మేము యుద్ధం చేయాల్సి వస్తుంది. ఒక్క ఉక్రెయిన్ అయితే ఈ పాటికే మేము చేతుల్లోకి తీసుకున్న మా హస్తగతం చేసుకున్న వారంలోనే ఓడించి ఉండేవాళ్ళం అని చెప్పేసి రష్యా వాదిస్తూ ఉంటుంది. నిజమా కాదా అంటే కొంత నిజం కూడా ఉంది. అయితే ఇక్కడ ఎందుకు ఈ ఇప్పుడు ఉక్రెయిన్ దాడి చేసిందంటే, ఒక పక్క రష్యా దౌత్యవేత్తలకి ఉక్రెయిన్ దౌత్యవేత్తలకి మధ్య చర్చలు జరుగుతున్నాయి. ఒకే చర్చలు జరుగుతున్నాయి, ఇంకోవైపు దాడి జరిగింది. ఎందుకంటే ఆ చర్చల్లో మొత్తం వన్ సైడ్గా రష్యా పక్షం జరుగుతున్నాయి. ఆ చర్చలు మొత్తం వన్ సైడ్గా రష్యా పక్షం జరుగుతున్నాయి. ఉక్రెయిన్ ఓడిపోయిందని, యుద్ధ భూమిలో నిలవలేకపోయిందని, అమెరికా యూరప్ సాయం లేకపోతే ఇన్నాళ్ళు అసలు ఉక్రెయిన్ యుద్ధం కూడా చేసి ఉండేది కాదని, ఇలా రకరకాల మాటలు ప్రపంచవ్యాప్తంగా వినపడతా ఉన్నాయి. అంటే ఉక్రెయిన్ ఓడిపోయిందనే వార్త ఉక్రెయిన్కి నిద్రపట్టట్లేదు. పైగా ఇప్పుడు ఏం చెప్తున్నారు చర్చల్లో, ఏదైతే రష్యా ఆక్రమించుకున్నటువంటి ముప్పై శాతం ఉక్రెయిన్ భూభాగం ఉందో అది తిరిగి ఇచ్చేది లేదు, తిరిగి ఇవ్వరు. పైగా ఉక్రెయిన్ కండిషన్స్, నువ్వు నాటోలు జారొద్దు, నువ్వు ఆయుధాలు ధరించొద్దు, నువ్వు రష్యా విషయంలో మళ్ళీ వేరే వేరే ఆలోచనలు పెట్టుకోవద్దు, ఇలా రకరకాల కండిషన్స్ పెడుతున్నా. మరి రష్యా పెట్టే కండిషన్స్లో రష్యాకు ఉన్నాయి. మరి నాటో దళాలు చేరటమే కదా మొట్టమొదటి యుద్ధానికి కారణమే అది. నా సరిహద్దుల్లోకి వచ్చేసి నువ్వు నాటో దళాలు పెడతానంటే నేను ఒప్పుకుంటానంటే రష్యా అంటది. రష్యా వైపు కూడా జెన్యునిటీ ఉంది, రష్యా డిమాండ్లో కూడా జెన్యునిటీ ఉంది. కాకపోతే ఇప్పుడు ఉక్రెయిన్ ఫీల్ అయ్యేది, యుద్ధం స్టార్ట్ అయిన తర్వాత నాకు సంబంధించిన ముప్పై శాతం భూభాగాన్ని ఆక్రమించుకున్నారు కదా, ఆ భూభాగాన్ని అప్పచెప్పండి నాకు, మరి నా దేశాన్ని నా దేశంగా ఉన్నాయి అంటే అలా కుదరదని చెప్తున్నారు. ఈవెందో అమెరికా దగ్గర కూడా పోయింది పంచాయతీ. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ బాధ్యతలు చేపట్టిన తర్వాత ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ పోయి చర్చ జరిపాడు. అప్పుడు ట్రంప్ చెప్తాడు, నీ మినరల్స్ నాకు అప్పచెప్పంటాడు. సరే, ఇన్నాళ్ళు ఆయుధాలు ఇచ్చాడు మా బైడెన్ ఉన్నప్పుడు, నీకు సైనికులను ఇచ్చాడు, రకరకాల అన్నీ ఇచ్చాడు కాబట్టి నాకు నీ మినరల్స్ అన్నీ అప్పచెప్ప అంటాడు. సరే, మినరల్స్ అన్నీ అప్పచెప్పాడు. అప్పచెప్పిన తర్వాత సరే ఇన్నాళ్ళు చేసిన సాయానికి మినరల్స్ తీసుకుంటున్నా, రేపు రాబోయే కాలంలో నీకేం సాయం చేయను అంటాడు. నా మినరల్స్ మొత్తం నువ్వు పెత్తనం చేసుకొని నాకు సాయం చేయనంటే ఎట్టా అనేది జెలెన్స్కీ వాదన. పైగా ఏమంటాడు ట్రంప్, నువ్వు రెండు వేల ఇరవై రెండు కంటే ముందు, అంటే యుద్ధం స్టార్ట్ కావడానికంటే ముందు ఉన్నటువంటి ఉక్రెయిన్ ఊహించుకోవద్దు, దాన్ని మర్చిపో, దాన్ని మర్చిపో. అంటే యుద్ధం స్టార్ట్ అయిన తర్వాత రష్యా ఆక్రమించుకున్న భూభాగాన్ని నీకు తిరిగి రావు అని అమెరికా కూడా చెప్తుంది. సో ఈ పరిస్థితుల్లో ఉక్రెయిన్ డిఫెన్స్లో ఉంది కాబట్టి దాని డిఫెన్స్ కాకుండా ఎఫెన్స్లోకి రావటానికి, చర్చల్లో తన వైపు కూడా డిమాండ్ పెట్టడానికి, చూసావా నా శక్తి కూడా చూసావా, నీ మీద దాడి చేయగలను, నీకు నష్టం చేయగలను, నా భూభాగాన్ని మర్యాదగా నాకు అప్పచెప్పు, అప్పచెప్తే యుద్ధం నేను కూడా ముగిస్తా, నువ్వు కూడా ముగిద్దు, కానీ ఒక్క నువ్వు చెప్పింది నేను వింటాం కాదు, నేను చెప్పేది కూడా నువ్వు వినాలి కదా, చర్చలు అంటే రెండు వైపులో ఉండాలి కదా అని ఉక్రెయిన్ తను బార్గెనింగ్ కెపాసిటీని పెంచుకోవడానికి ఈ దాడి చేసిందా అనేది కూడా వినపడుతోంది. ఎందుకంటే ఒకవైపు శాంతి చర్చలు జరుగుతూ ఉంటే ఇంకోవైపు ఈ దాడి చేయాల్సిన అవసరం ఏంటి అంటే, ఈ దాడి చేయడానికి రెండు మూడు కారణాలు ఉండొచ్చు. ఒకటి, పద్దెనిమిది నెలలుగా చేస్తున్నటువంటి ప్రయత్నం ఇక చేయక తప్పదు, ఆల్రెడీ అంతా ప్లాన్ అయ్యి ఉంది, ఉక్రెయిన్ తనేంటో చూపించుకోవాలి తప్పదు, అందుకని చేసి ఉండొచ్చు. రెండు, ఇందాక మనం చెప్పుకున్నట్టు బార్గెనింగ్ కెపాసిటీ కోసం చేసి ఉండొచ్చు. ఏదేమైనా సరే ఈ దాడి అనేటువంటిది మళ్ళా మూడో ప్రపంచ యుద్ధానికి దారి తీయబోతుందా, లేదా కనీసం అణుయుద్ధానికి స్టార్ట్ కాబోతుందా, రష్యా ఎలాంటి డెసిషన్ తీసుకుంటుంది? ఎందుకంటే రష్యా మామూలు దేశం కాదు, వాళ్ళు కీలకమైన డెసిషన్సే తీసుకుంటారు. కాబట్టి అందులో పుతిన్ గట్టోడు, ఇలాంటి అన్నీ చూసి వచ్చినోడు. కాబట్టి రెండో ప్రపంచ యుద్ధాన్ని కూడా ఆ రోజు రష్యా ఎదుర్కొన్నటువంటి దాన్ని మనం చరిత్రలో చదువుకుంటూ ఉంటాం. కాబట్టి ఇప్పుడు రష్యా ఎలాంటి డెసిషన్ తీసుకుంటుంది ఉక్రెయిన్ మీద అనేటువంటి చూడాలి. ఒక ఉక్రెయిన్ మీద తీసుకుంటే కొంతవరకు ఓకే, కానీ యూరోప్ మీద అమెరికా మీద కూడా అంటే అదో పెద్ద యుద్ధంగా, ప్రపంచ యుద్ధంగా మారేటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. చూడాలి ఏం జరగబోద్ది ప్రపంచంలో, జియోగ్రాఫికల్ పాలిటిక్స్లో అనేది చూడాలి.